హలో అందరికీ, డైలీ మేము మార్నింగ్ ఫైవ్కి లేస్తామన్నమాట. లేచిన వెంటనే ఇంకా బయట మొత్తం క్లీన్ చేసేసుకుంటాము. మా కింద ఉన్నప్పుడైతే బయట కొంచెం పెద్ద వరండానే ఉండేది. పైకి వచ్చిన తర్వాత అంత ఏం ఉండట్లేదు, ఒక టూ మినిట్స్లో అయిపోతుంది మొత్తం తొడవడం. ఆ తర్వాత ఇంట్లో కూడా ఎక్కడివి అక్కడే నీట్గా పెట్టేసి ఇల్లు కూడా తుడుచుకొచ్చేసాను. ఈ లోపు మా అమ్మ అయితే బట్టలు నానబెడుతున్నారనమాట. ఇలా నానబెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి వాష్ చేస్తాము. చాలా నీట్గా వదిలిపోతాయి, చాలా ఫాస్ట్గా కూడా వదిలిపోతాయి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మా తమ్ముడు వైట్ డ్రెస్ వేసుకెళ్ళిన తర్వాత రోజు మేము బట్టలు వాష్ చేయాలంటే చాలా భయపడతామని చెప్పి. చూడండి ఎంత నల్లగా మాప్ చేసేసాడు. మాకు డైలీ బట్టలు వాష్ చేయాలంటే ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్లో అయిపోతుంది. కానీ మా తమ్ముడు వైట్ డ్రెస్ వాష్ చేయాలి అంటే మాత్రం ఒక ఫార్టీ మినిట్స్ అయినా పడుతుంది ఆ రోజు బట్టలు వాష్ చేయడానికి. తర్వాత మా అమ్మ నేను కలిసి మెడిటేషన్ ఎక్సర్సైజ్ అవి చేసుకుంటాము. తర్వాత నేనైతే ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగుతాను అనమాట. డైలీ మార్నింగ్ హాట్ వాటర్ తాగడం వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ లాంటివి ఉండవు. మా అమ్మ అయితే జామాకులు వాటర్ తాగుతారు. జామాకులు వాటర్ తాగడం వల్ల అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. షుగర్ కంట్రోల్లో ఉంటుంది, వెయిట్ లాస్ అవుతారు, స్కిన్ గ్లో వస్తుంది. ఆ తర్వాత నేనైతే బట్టలు వాష్ చేసేస్తున్నాను. ఈ లోపు మా అమ్మ అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చి దేవుడి దగ్గర పూజ చేసుకుంటున్నారు. మళ్ళీ మా తమ్ముడికి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి. దేవుడి దగ్గర దండం పెట్టేసుకున్న తర్వాత డైలీ తులసి అమ్మవారికి కూడా దండం పెట్టుకుంటారు. ఈ లోపు నేనైతే బట్టలన్నీ వాష్ చేసేసాను. ఇప్పుడు ఆరేస్తున్నాను. మాకు ఫ్రంట్ సైడ్ అలా తీగలు ఉంటాయన్నమాట, ఇక్కడ ఆరేసేసుకుంటాము. ఇక్కడైతే ఎండ బాగా తగులుతుంది, బ్యాక్ సైడ్ కూడా ఉంటాయి, కానీ ఇక్కడైతే ఫాస్ట్ గా ఆరిపోతాయి. తర్వాత మా అమ్మ అయితే ఒక పక్కన టిఫిన్, ఒక పక్కన మా తమ్ముడికి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నారు. ఈ లోపు మా తమ్ముడు లేచి ఫ్రెష్ అయిపోయి వచ్చేసాడు. మా అమ్మ టిఫిన్ కోసం సేమియా ఉప్మా ప్రిపేర్ చేశారు. మా తమ్ముడికి సేమియా ఉప్మా అంటే చాలా ఇష్టం అనమాట, అందుకే సూపర్ అనుకుంటూ తినేస్తున్నాడు. ఈ రోజైతే ముద్దపప్పు కర్రీ ప్రిపేర్ చేశారు. వాడికి లంచ్ బాక్స్ కూడా రెడీ అయిపోయింది. తర్వాత మా అమ్మ అయితే కాఫీ తాగుతారు, నేను టీ తాగుతాను కదా, ఇద్దరం కలిసి తాగేసాము. మా తమ్ముడికి స్నాక్స్ కూడా పెట్టేసి వాడు బ్యాగ్లో పెట్టేసి వాడిని అయితే వ్యాన్ ఎక్కిచ్చేసి వచ్చేసాను. ఇదే మా బిజీ బిజీ మార్నింగ్ రొటీన్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ కూడా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.